ఎక్స్ కంటెస్టెంట్స్ ఇంట్లోపలికి వచ్చి నామినేషన్ చేసిన తర్వాత హౌస్ అంతా చాలా తారుమారుగా మారిపోయింది. ఇక్కడ గౌతమ్, రోహిణి వైల్డ్ కార్డ్స్ మాత్రం చాలా హుషారుగా పనిచేసుకుంటూ ఉంటారు. పాపం నిఖిల్ మాత్రం ఇక్కడ కిచెన్ దగ్గర ఆలోచిస్తూ అలా మార్నింగ్ నుండి డిప్రెస్గా కనిపిస్తాడు. అంతలోనే యశ్విని అయితే వస్తుంది. యశ్విని ఇక్కడ అవినాష్తో మాట్లాడుతూ ఉంటే అవినాష్ కూడా జోక్స్ వేస్తూ ఉంటాడు. కానీ నిఖిల్ మాత్రం యశ్వినిని ఇగ్నోర్ చేస్తూ కనిపిస్తాడు. ఇక యశ్విని కూడా నిఖిల్తో మాట్లాడదు. యశ్విని వస్తున్న ప్లేస్ నుండి నిఖిల్ అయితే దరిదాపుల్లో కూడా ఉండడం లేదు, అటు ఇటు వెళ్ళిపోతున్నాడు. కాకపోతే వీరిద్దరిది కిచెన్ వర్కే కాబట్టి ఇక వీళ్ళిద్దరూ కలిసే పని చేయాల్సి ఉంటుంది. ఇక తప్పక అయితే కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటారు, కానీ మాట్లాడుకోరు. మరోవైపు యశ్విని నిఖిల్ వైపు చూస్తే నిఖిల్ మాత్రం అటువైపు తిరిగి ఇలా మొహం దించుకొని ఉంటాడు. అదంతా గమనిస్తున్న అవినాష్ అయితే, ఏంట్రా నిఖిల్ ఇంక నెక్స్ట్ పనేంటి అంటే, మీరు ఆలోచించి చెయ్యండి రా, దాన్ని బట్టి నేనైతే మీరు ఏం చెప్తే అది చేస్తా అంటాడు. అయితే ఇక్కడ యశ్విని దరిదాపుల్లో కూడా వెళ్ళను అన్నట్లుగా అయితే తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇలా చాలా నెగిటివ్ కావడంతో నిఖిల్ అయితే డిప్రెస్డ్గా కనిపిస్తున్నాడు.